Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం 8వ భాగాన్ని వినేద్దాం. అక్కా చెల్లెలిద్దరూ వాదించుకుంటూ ఉంటే అజయ్ హాల్లోనే కూర్చొని అంతా వింటున్నాడు. ఇంతలో ఎవరో వచ్చిన అలికిడవుతుంది. ఎవరా అన్నట్టు అజయ్ వల్లి అటే చూస్తారు. వల్లి షాక్ అయ్యి అలాగే నిలబడిపోతుంది ఆ వచ్చిన వ్యక్తిని చూసి. అజయ్ వల్లిని చూస్తాడు. వల్లికి ఏం చేయాలో అర్థం కాదు. భయంతో చేతులు నలుపుకుంటూ నిలబడుతుంది. అక్కడ వచ్చిన వ్యక్తి హేమ, మన వంశీ క్లోజ్ ఫ్రెండ్ తను. హేమను పిలిచి కూర్చోండి అని చెప్తాడు అజయ్. హేమ వల్లిని చూస్తూ తన దగ్గరకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడి, ఇప్పుడు చెప్పు, ఎవరి సంసారాన్ని కూల్చడానికి వచ్చావు ఈ ఇంటికి అంటుంది. వల్లి కోపంగా, ఎవరి సంసారాన్ని నేనెందుకు కూలుస్తాను? నా బావ నన్ను ఇష్టపడ్డాడు, నేను ఇష్టపడ్డాను. నా బావ ఇంట్లో నేనున్నాను. నీ బావ ఇల్లే, కానీ మీ బావకి నీ చెల్లితో పెళ్ళయింది, నీకు ఇంట్లో హక్కు లేదు. నువ్వెవరివి చెప్పడానికి? అయినా నీకు ఇంట్లో ఏం పని? అసలు నువ్వెందుకు వచ్చావు అని గట్టిగా అరుస్తుంది వల్లి. ఆ అరుపులకి సీత, అనన్య, బామ్మ అందరూ గదిలో నుంచి బయటకు వస్తారు. నేను ఎవరా అని లాగిపెట్టి కొడుతుంది వల్లిని. సీత, అనన్య షాక్ అవుతారు. ఆమెను వంశీ సార్తో టెంపుల్లో చూసాం, మా ఇంటికొచ్చి అక్కని కొడుతుంది ఎందుకు అని ఆలోచిస్తుంది. హేమ సీతని అనన్యాని చూస్తుంది. తను కూడా కొంచెం ఆశ్చర్యపోతుంది, వీళ్ళేంటి ఇక్కడున్నారు అని. అజయ్ హేమను చూసి అర్థం చేసుకుని, తను సీత, వల్లి చెల్లెలు, తను మా చెల్లి అనన్య అని పరిచయం చేస్తాడు వాళ్ళిద్దరిని. నాకు తెలుసు, నేను వంశీ టెంపుల్లో ఉంటే వీళ్ళిద్దరినీ అక్కడే పరిచయం చేస్తాడు. అవునా మేడం, మీరేంటి ఇలా మా ఇంటికి వచ్చారు, అక్కనెందుకు కొట్టారు అని అడుగుతుంది సీత. నేను మీ అక్కని ఎందుకు కొట్టానా అని మీ అక్కని అడుగు తెలుసుకో. సీత వాళ్ళక్కని కోపంగా చూస్తుంది. వల్లి మాత్రం ఎవరినీ లెక్క చేయకుండా తన గదిలోకి వెళ్తుంది. అజయ్ వల్లి వెళ్ళేది చూస్తున్నాడు. హేమ అజయ్ దగ్గరకొచ్చి, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారు అంది. చేయడానికి ఏముంది, చూస్తూ పోవడమే. ఇది ఎంతవరకు వెళ్తుందో కాలమే సమాధానం చెప్తుంది. మనం కరెక్ట్గా ఉంటేనే కదా కాలం సమాధానం చెప్తుంది. ఏదైనా అవుతుంది మిస్టర్ అజయ్. పోయిన దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకోవడం కాదు, అసలు సమస్య ఎక్కడొచ్చింది, ఎక్కడి నుంచి ఎట్లా సాల్వ్ అవుతుంది అని ఆలోచించాలి. మీకు అన్నీ తెలిసే ఉంటుంది, నేను ఇంతకు మించి మీకేం చెప్పలేను అంటుంది. సీతకి అనన్యకి ఏం అర్థం కాదు. అసలు అజయ్ హేమ గారికి ఎలా పరిచయం అయింది, ఇందులో అక్క ఇన్వాల్వ్మెంట్ ఎంతుందో అని. హేమ సీత దగ్గరికి వచ్చి, అలాంటి అక్కకి ఇంత మంచి చెల్లిలా? సీత చెంప తడిమి, నీ లైఫ్ నువ్వే సర్దుకో, నీ లైఫ్లోకి ఎవరొచ్చినా ఊరుకోకు, అది నీ భర్త అయినా సరే. ఒక అమ్మాయిలాగా ఎలా సాధించాలో పట్టుండి సాధించుకో.
ఎవరిని కేర్ చేయకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ మాటలు యశోదమ్మకి బాగా నచ్చుతాయి. సీత దగ్గరకు వచ్చి ఆ అమ్మాయిని చూసి నేర్చుకో ఎలా చెప్పిందో, నీకు అన్నీ విడమర్చి చెప్పాలా, నువ్వే ఏదైనా సాధించుకో, అర్థమవుతుందా అని సీతని నెత్తి మీద ఒకటేసి వెళ్ళిపోతుంది. సీత మైండ్ బ్లాంక్ అవుతుంది. వస్తున్నారు చెప్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనన్య అని చూస్తుంది. అనన్య సీతని తీసుకుని గదిలోకి వెళ్ళి, వాళ్ళు చెప్పింది నీకు అర్థమైందా నీ మట్టి బుర్రకి? కొంచెం కొంచెం అంతే. నాకు తెలుసు నీకు కొంచెం కొంచెమే అర్థమైందని. ఇప్పుడు షార్ప్గా ఉండు, అంటే మీ అక్కని ఇంట్లో నుంచి వెళ్ళి కొట్టి నీ స్థానం ఏంటో చూపించుకో అని. నేనెలా అక్కని ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను? బావ మనసు తన దగ్గరే ఉంది. నాకు తాళి కట్టొచ్చు కానీ తన మనసులో నాకు స్థానం లేదు. నువ్వు అలా అనుకుంటున్నావు, మా అన్నయ్య మనసులో నువ్వు లేవని. నువ్వే ఉండొచ్చు, మీ అక్క గతం, నువ్వు ప్రెజెంట్. గతం గతంతోటే పోవాలి, ముందుకెళ్ళాలంటే ముందడుగు వేయాలి. మా అన్నయ్య మనసు దోచుకో. ఏంటి దోచుకునేది? లాగిపెట్టి కొడితే ఎక్కడో పడతా. మీ అన్నయ్య సైకోయిజం నీకు తెలీదు. ప్రేమను మించింది ఏదీ లేదు. ఎంతటి మగాడైనా ఎంతటి సైకో అయినా మనం ప్రేమ చూపిస్తే లొంగిపోవాల్సిందే. ఒక గజ దొంగనైనా మారుస్తాను కానీ మీ అన్నయ్యని నేను మార్చలేను అంది. చిచి, ఎప్పుడు నెగిటివ్ ఆలోచనే, పాజిటివ్గా ఆలోచించవా? ఒక రాయి వేసి చూడు అన్నయ్య మీద, తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. అదే రాయి ఇచ్చుకొని నన్ను కొడతాడేమో అబ్బా అని అనన్య తల బాదుకుంటుంది. సీత అయోమయంలో పడుతుంది. ఇంతగా చెప్తున్నారు, ఒక రాయేసి చూడనా బావ మీద అనుకుంటుంది. రాయి అంటే రాయి కాదమ్మా, వేసేది ప్రేమ బాణం, ఎలా ఉంటుందో చూడు. తెలుసులే, అంత కామెడీ వెటకారం అవసరం లేదు కదా, ఈ రోజు నుంచి స్టార్ట్, ఆల్ the best అని చెప్తుంది. సీత గదిలో నుంచి బయటికి వెళ్తుంది. అజయ్ మాత్రం హాల్లోనే కూర్చొని ఉంటాడు. సరే అని ఈ సీత కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసుకుని అజయ్ ముందుకొస్తుంది. అజయ్ సీతని చూస్తూ కళ్ళతోటే చెప్తాడు కాఫీ అక్కడ పెట్టమని. సచ్చినోడు, చేతికి తీసుకోవచ్చు కదా, ఎంత బలుపు బాగా ఉంది. అక్కడ టేబుల్ మీద పెడుతుంది కాఫీ. సీత వెళ్ళిపోతుంటే ఆగు అని పిలుస్తాడు. ఏంటి అన్నట్టుగా చూస్తుంది సీత. ఇందాక ఏం చేశావే? నువ్వు వద్దన్నది మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు. నేను ఒకటేసారి చెప్తున్నాను, నువ్వు అదే చేస్తున్నావు. నేనేం చేస్తాను, నాకేం గుర్తులేదే. నీకు గుర్తులేదు కదా, మళ్ళీ ఈసారి చెయ్యి, గుర్తుండేలా చేస్తాను. సరే, మీరు మళ్ళీ చేసినప్పుడు చేద్దురులే, కానీ ముందు కాఫీ చల్లారిపోతుంది, తాగండి. వెళ్ళి మీ అక్క కూడా కాఫీ చేసుకొచ్చి ఇవ్వు అంటాడు. నేను ఇవ్వను, దానికి చేతులు లేవా, వచ్చి చేసుకోమని తాగమను. మరి నాకెందుకు ఇచ్చావే కాఫీ? మీరంటే నా హస్బెండ్ అని ఇచ్చాను, పెళ్ళైనప్పటి నుంచి నేనే ఇస్తున్నాను కాబట్టి. తను మీ అక్క, మీ పుట్టింట్లో అక్కనే, ఇక్కడ అక్కనే, అందుకే వెళ్ళివ్వు. నాకు పుట్టింట్లో మాత్రమే అక్క, ఇక్కడ అక్క కాదు, నాకు సవిత అవుతుంది. చంపి పుడేస్తా ఇంకోసారి ఆ మాట మాట్లాడేవంటే అన్నాడు. అందరూ అలాగే అంటారు, ఊరికే ఎవరికీ బిరుదులు రావు, వాళ్ళ క్యారెక్టర్లను బట్టే బిరుదులు వస్తాయి. మీరు ఒకసారి తెలుసుకుంటే మంచిది.
అజయ్ అక్కడున్న కాఫీని విసిరి కొడతాడు. సీత అజయ్ని చూసి అక్కడంతా క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. సీత అంతగా ఫీల్ అవ్వకుండా కిచెన్లోకి వెళ్ళి వంట చేయడానికి రెడీ అవుతుంది. అజయ్ తన గదిలోకి వెళ్ళగానే అనన్య సీత దగ్గరికి వస్తుంది. ఏం చేసావు? మా అన్నయ్యని ఏమైనా ట్రైల్ చేసావా? మీ అన్నయ్యకి ఎంత ట్రైల్ చేసినా మనసే కరగదు. చూడు కాఫీ ఎలా విసిరి కొట్టాడు, అక్కడంతా క్లీన్ చేశాను. సీత, ఎన్ని కాఫీ కప్పులైనా పగలి, ఇంట్లో ఎంత ఫర్నిచర్ అయినా పగలి, నువ్వు మాత్రం మా అన్నయ్య మనసులోకి వెళ్ళాల్సింది. ఏంటెళ్ళేది? నడుచుకుంటూ ఆయన మనసులోకి దూరాలా? నా కోసం ఏమైనా మనసు తలుపులు తీసి ఉంచుతాడా? అవసరమైతే ఆ పని కూడా చెయ్యి. నడుచుకుంటూ వెళ్తావో మా అన్నయ్యని హగ్ చేసుకుంటూ వెళ్తావో నీ ఇష్టం. తన మనసు గదులను పగలుకొట్టి లోపలికి దూరు. నీకు చాలా వెటకారం ఎక్కువైంది అనన్య. నీ మనసులో ఎవరైనా నచ్చుంటే వాళ్ళు దూరం పెడితే తెలుస్తుంది నీకు ఎప్పుడెప్పుడు ఎలా ఆయన్ని ఫేస్ చేయాలా అని. నా సంగతి నేను చూసుకోగలను, నా మ్యాటర్లోకి ఎందుకులే, ముందు మా అన్నయ్యని ఎలా పడేయాలో ఆలోచించు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ వెనకే వల్లి చేతులు కట్టుకుని నిలబడుతుంది. ఇద్దరు ఎవరా అని చూస్తారు. వల్లి కనపడగానే కొంచెం భయపడుతుంది సీతలో. వల్లి ఇద్దరిని చూస్తూ, ఎంత నాటకాలు ఆడుతున్నారే, నేను వచ్చానని తెలుసు కూడా అజయ్ని ఎలా పడేయాలని ఆలోచిస్తున్నావు, ఈవిడిగారేమో హింట్లు ఇస్తుంది నీకు. అనన్య వల్లిని సీరియస్గా చూసి, నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి? మా అన్నయ్య మనసులోకి దూరినట్టు మా ఇంట్లో అంతా దూరకు. నీకు మా అన్నయ్య మనసులో మాత్రమే స్థానం ఉంది, మా ఇంట్లో కాదు. కొన్ని రోజులకు అందరూ నా చేతి కిందికి వచ్చేవాళ్లే. చూస్తాను ఎన్ని రోజులు మీరు అలా ఉంటారు. నువ్వు పెద్దగా చూడాల్సిన అవసరం లేదులే. నీకు దమ్ము ధైర్యం ఉంటే మా ఆయనని పెళ్లి చేసుకో, కాపురం చేసి చూపించు అంటుంది అనన్య. నా ధైర్యం ఎంతనో ఇప్పుడే చూశారుగా. తాళి కట్టించుకోవడం ఎంతసేపు, మీరందరూ చూస్తూనే ఉంటారు. నేను తనకి ఒక బిడ్డని కని కూడా చూపిస్తాను. అది చూద్దాం అని చెప్పి అనన్య ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వల్లి సీతను చూసి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు? అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న అందరూ నీ వైపు ఉన్నారని మిడిసిపడుతున్నావా? ఎంతమంది నీ వైపు ఉన్నా అజయ్ ఒక్కడు నా వైపు ఉన్నాడు. నేను తలుచుకుంటే నిమిషంలో నిన్ను బయటికి వెళ్ళగొడతాను. నువ్వంతట నువ్వు పోతేనే సరి, లేకుంటే నీ ఇంట్లో నీకు చాలా అవమానాలు జరుగుతాయి అంటుంది. నాకు ఎన్ని అవమానాలు జరిగినా అజయ్ నాకు సమాధానం చెప్పాక నేను ఉండాలా పోవాలా అని ఆలోచిస్తాను. సరే అది చూద్దాం. అజయ్ నిన్ను చీకొట్టి వెళ్ళగొట్టే వరకు ఇలాగే ఉండు. ముందు నాకు కాఫీ కలిపివ్వు, చాలా హెడేక్గా ఉంది. ఇంట్లో అమ్మ చేస్తే తాగావు, ఇక్కడ నీకు ఎవరిస్తారే? నీకు అజయ్ ఉన్నాడు కదా, తీసుకొచ్చి నీకు చేసి ఇవ్వమను, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకు ఇవ్వడు? చిటికలో ఇస్తాడు. నేను ఏది కావాలన్నా నాకు అది ఇస్తాడు. కాఫీ అంతా? అవునా? అంత బాగా నీకు ఏది అడిగితే అది ఇచ్చే మనిషిని టైంకి ఎందుకు లేచిపోయావే? సీత, హద్దు మీరు మాట్లాడుతున్నావు. ఇప్పటి వరకు నేను మాట్లాడానంటే ఒక చెల్లెలని ఊరుకున్నాను, లేకపోతే ఏం చేస్తావు అని అరిచినట్టు వినిపిస్తుంది. ఇద్దరూ వెనకకి తిరుగుతారు.
రమేష్, కౌసల్య నిలబడి ఉంటారు. అప్పుడే డిశ్చార్జ్ చేసి రమేష్ వాళ్ళింటికి వెళ్తానన్నా వద్దని మహానే పట్టుబట్టి తన ఇంటికి తీసుకుని వచ్చుకుంటుంది తమ్ముణ్ణి. కౌసల్య అరిచేసరికి వల్లి వణికిపోతుంది. సీత భయంగా వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, నాన్న ఎలా ఉంది, మీరు రెస్ట్ తీసుకోండి, ఇవన్నీ ఆలోచించకండి అంది. సీత, మీ గదిలో రమేష్ పడుకుంటాడు, మీరిద్దరూ హాల్లోకి వచ్చి కూర్చోండి అని. సరే అత్తయ్య అని వాళ్ళ నాన్నకి వాళ్ళ గదిలోకి తీసుకుని పోతుంది. రమేష్ కొంచెం ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చుంటాడు. మహా వేడివేడిగా లైట్ ఫుడ్ పట్టుకొని వస్తుంది. రమేష్ ఏడుస్తూ, ఏంటక్కా నా పరిస్థితి, ఇద్దరు పిల్లలు మీ ఇంటికి వచ్చున్నారు, నేను కూడా నీ ఇంటికే వచ్చాను, నువ్వు నా ఇంటికి రావాల్సింది, నేను మీ ఇంట్లో మీదో సేవ చేయించుకుంటున్నాను. అలా అనకరా, మనిద్దరిది రక్త సంబంధం కాకుంటే పిల్లలది ఎలా అన్నది ఏం అర్థం కావట్లేదు. అజయ్ ఎవరికి దగ్గర అవుతాడో తెలియదు. నాది అదే బాధ అక్క, వల్లి ఎందుకు వచ్చినట్టు, అజయ్ ఎందుకు తీసుకుని వచ్చినట్టు, సీత జీవితం ఎక్కడి వరకు పోతుందో నాకు బెంగగా ఉంది. ఇప్పుడు ఉన్న టైంలో నువ్వు ఏమీ ఆలోచించకు, నువ్వు సైలెంట్గా రెస్ట్ తీసుకో అని గదిలో నుంచి బయటికి వస్తుంది. కౌసల్య కిచెన్లో ఉన్న వల్లిని చూసి, తండ్రి హాస్పిటల్లో ఉన్నాడంటే కూడా నీకు రావాలనిపించలేదా, అంత కఠినంగా ఎలా అయ్యావే? నేనొస్తే నాన్నకి మళ్ళీ హార్ట్అటాక్ వస్తుంది, నన్ను చూస్తేనే చేదరించుకుంటున్నాడు, ఇంకా ఎదురు పడడం నాకు ఇష్టం లేదు. మరి ఇప్పుడు మీ నాన్న ఇక్కడే ఉన్నాడు కదా, నువ్వు ఎదురు పడితే తట్టుకోలేడు. మీరు మన ఇంటికి వెళ్లకుండా ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? అక్కడికి వచ్చిన మహా మాటలు విని లాగిపెట్టి కొడుతుంది వల్లిని. ఏం మాట్లాడుతున్నావే, ఇది నీ ఇల్లు కాదు నా ఇల్లు. నీకు అజయ్ మీద మనసు ఉంటే ఇద్దరు బయటికి వెళ్ళిపోండి, ఇది నా ఇల్లు, నా తమ్ముడు తీసుకొచ్చే హక్కు నాకుంది. వల్లి ఏం మాట్లాడకుండా తల్లిని కోపంగా చూస్తుంది. అత్తయ్య, మీకు అజయ్ ఉండడం ఇష్టం లేనట్టుంది, బయటికి వెళ్ళండి అంటున్నారు కదా, వెళ్తాను. నేను వెళ్ళడమే కాదు, నాతో పాటు నీ కొడుకును కూడా తీసుకుని పోతాను. అది చూద్దాం, తీసుకెళ్ళు, వాడు కాలు ఎలా బయట పెడతాడో నేను చూస్తాను అంటుంది మహా. అవునా అని కోపంగా తన గదిలోకి పోతుంది వల్లి. ఏంటో వదిన, దాంతో గొడవ అవసరమా? అది ఎంతకైనా తెగించింది, అవసరమైతే అజయ్ని లాక్కెళ్ళిపోతుంది. అజయ్ దూరంగా వెళ్తే నువ్వు బ్రతకగలవా? బాధను దిగమంకుని బ్రతుకుతాను, తను మన చేతుల్లో ఏమీ లేదు కౌసల్య, పిల్లలను కనడం వరకే, వాళ్ళ రాతలు మన చేతిలో ఉండవు. అయినా మనం బాధ్యతగా పెంచాం వాళ్ళ మనసుల్ని, వాళ్ళు మనల్ని చూస్తారని ఆశపడదు, వెళ్తే వెళ్ళనివ్వు. కౌసల్య ఏం మాట్లాడుకున్న బాధతో రమేష్ గదిలోకి వెళ్తుంది. అందరూ తినేసి కాసేపు రెస్ట్ తీసుకోవాలని హాల్లో కూర్చుంటారు. వల్లి వాళ్ళ దగ్గరకు వచ్చి, మీ కొడుకుని తీసుకెళ్ళమన్నారు కదా, నేను తీసుకెళ్తాను అని చెప్పి అజయ్ని పిలుస్తుంది. అజయ్ వచ్చి ఏంటి అని అడుగుతాడు. మీ అమ్మ వాళ్ళకి నేను వెళ్తున్నానని చెప్పు. అజయ్ వల్లిని చూస్తూ, నేను కావాలనే వచ్చావు కదా నాతోటి, నేను ఎలా ఉన్నా ఇక్కడ మనుషులు ఎట్లా చూసినా నువ్వు భరించి ఉండాలి ఇక్కడ అన్నాడు. అదేంటి ఇందాక వెళ్దామంటే వస్తా అన్నావు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు వీళ్ళందరి ముందు? వస్తా అన్నాను, ఇప్పటికే అదే చెప్తున్నాను. కానీ నేను బయటికి కాలు పెట్టాలంటే నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ తీర్చేసి రావాలంటే నాకు కొంత డబ్బు అవసరం. అవి నీ దగ్గర ఉన్నాయా? నువ్వు ఇస్తావా?
నీకెంత డబ్బు కావాలి అని అడుగుతుంది. ఒక 50 లక్షలు ఇవ్వు, ఆ డబ్బు వీళ్ళకిచ్చేసి నువ్వెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అంటాడు అజయ్. 50 లక్షలా అని కళ్ళు తేలేస్తుంది వల్లి. అవును, కొన్ని లోన్స్ ఉన్నాయి, అవన్నీ కట్టాలి. పెళ్ళికి కూడా కొన్ని డబ్బులు తీసుకున్నా, అవన్నీ నేనే కట్టుకుంటున్నాను. అవన్నీ నాన్నకి ఇచ్చేసేయాలి కదా, నేను నీతో పాటు వస్తే ఎలా? ఆ లోన్స్ అన్నీ మామయ్య బాధ్యత, మీదెలా అవుతుంది? మా నాన్న బాధ్యత నన్ను పెంచి పెద్ద చేయడం, చదివించడం వరకే, తర్వాత అంతా నాదే బాధ్యత. మనం బయటికి వెళ్ళాలంటే 50 లక్షలు తెచ్చివు, నాన్న చేతిలో పెడతా, అప్పుడు వెళ్ళిపోదాం. 50 లక్షలు లోన్ తీసుకుని ఏం చేశారు? నీకు అర్థం కావట్లేదు వల్లి. నా పేరు మీద, అనన్య పేరు మీద ఒక ల్యాండ్ కొన్నాడు. ఆ ల్యాండ్ కోసం లోన్ తీసుకున్నాం. అదంతా నాన్నే కట్టేవాడు. నాకు ఒకసారి డబ్బు అవసరమై నాన్న నాకు డబ్బు అరేంజ్ చేస్తాడు. అప్పటి నుంచి నేను కూడా కొంత ఈఎంఐ కడుతున్నాను. నాన్న బయట తెచ్చిన డబ్బు నాన్నకి ఇచ్చేయాలి కదా. మీ నాన్న దగ్గర తీసుకున్న డబ్బుకి ఈఎంఐ కడుతున్నావు కదా, ఇంకేంటి మీ నాన్నకి బాకీ లేవు అంటే నీతో బయటకు వచ్చాక నేను ఈఎంఐ ఎలా కట్టగలను? అందుకే నాన్నకి మొత్తం తిరిగి ఇచ్చేస్తే వెళ్ళిపోదాం. నాకొచ్చే జీతంలో మన రెంట్కి ఖర్చులకే అయిపోతాయి, ఇంకా సేవింగ్స్ చేయలేను కదా. చిరాకు పడుతూ గట్టిగా అరుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది వల్లి. అజయ్ సైలెంట్గా బయటకు వెళ్ళిపోతాడు. ఏంటండి, ఏం జరుగుతుంది అసలు? వాడు ఈఎంఐ కట్టడం ఏంటి? ఆ ప్లేస్ మన ఇద్దరు పిల్లల పేరు మీద తీసుకున్నాం కదా. నీకేం తెలియదు మహా, ఊరుకో. వాడు చెప్పిందంతా కరెక్టే. అది చాలా పెద్ద ప్రాపర్టీ. అనన్యకి నేను కడుతున్నాను, వాడి పేరు మీద ఉంది, వాడే కట్టుకుంటున్నాడు. 1 year back వాడికి కొంచెం డబ్బులు అవసరం ఉంటే నేనే ఇచ్చాను. ప్రాపర్టీ విషయం నీ అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. అనన్య పెళ్ళికి అదే ఇవ్వాలనుకుంటున్నాను. వాడు చెప్పిందంతా కరెక్టే. వాడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే నాకు అమౌంట్ అంతా కట్టి వెళ్ళాలి వాళ్ళు. అనన్య, సీత ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అనన్య పిచ్చ హ్యాపీగా ఉంది, అన్నయ్య ఎక్కడికి కదలడు, మొత్తం లాక్ అయిపోయాడు. కౌసల్య అన్ని విషయాలు వింటుంది, ఏమీ అనదు. అమ్మయ్య, అజయ్ మాత్రం బయటికి పోకుండా అయ్యాడు. ఎలాగైనా దీన్ని పంపించి సీత జీవితం నిలబెట్టాలి. అసలు వల్లి ఎందుకు వెళ్ళింది, ఎవరితో వెళ్ళింది తెలుసుకోనైనా సరే దాన్ని వాడితో ఇచ్చి పెళ్లి చేయాలి అని ఆలోచిస్తూ భర్త దగ్గరికి వెళ్తుంది. యశోదమ్మ తన కొడుకు దగ్గరకు వచ్చి, మీకు గుర్తుందో లేదు, అజయ్కి చిన్నప్పుడు ప్రాణగండం ఉంటే పూజ చేస్తాం. పెళ్లికి ముందు కూడా అస్సలు బాగలేదు, మళ్ళీ ఒకసారి పూజ చేయాలని చెప్పారు. లేకుంటే భార్యాభర్తలు విడిపోతారని చెప్పారు. అందుకే ఇన్ని సమస్యలు. వాడికి పెళ్లికి ముందే మనం ఆ పూజ చేపిస్తే వాడి పెళ్లి కరెక్ట్గా అయ్యేదేమో. పెళ్ళి ఇన్ని రోజులైంది, అలాగే వదిలేస్తారా ఇలాంటి సమస్యలు? ఒకరితో అనుకుంటే వేరే ఒకరితో పెళ్ళయింది. ఆ పెళ్ళైన వాళ్ళైనా అన్యోన్యంగా ఉంటారంటే ఎడమొఖం పెడముఖంగా బ్రతుకుతున్నారు. మహా సడన్గా, అవునండి నేను మర్చిపోయాను, అత్తయ్య చెప్పింది నిజమే. ఇప్పుడు వాడున్న పరిస్థితిలో వాడు గుడికి వస్తాడంటావా? వల్లి నేను భారీగా వస్తాను అంటుంది. నా మనవడు ఎవరి మెడలో అయితే తాళి కట్టాడో వాళ్ళిద్దరే కూర్చుని ఈ పూజ చేయాలి, నేను అజయ్ని ఒప్పిస్తాను అంటుంది యశోద. కాసేపు అయ్యాక కిచెన్లోకి వచ్చి వల్లి అన్నం పెట్టుకుని తినేసి వెళ్ళిపోతుంది. చూడు ఎలా పెట్టుకుని తింటుందో రాక్షసి, వాడు తిన్నాడా అని కూడా అడగట్లేదు అని బామ్మ గొనుక్కుంటుంది.
ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్తారు. పాపం సీతకి అనన్యకి మాత్రమే గది ఉండదు, హాల్లో పడుకుంటారు. అనన్యకి అసలే నిద్ర రాదు. ఏం చేయాలో అని ఫోన్ చూస్తుంది. ఒక నెంబర్ దగ్గర తన దృష్టి ఆగిపోతుంది. తన పెదవుల మీద నవ్వు వస్తుంది. వెంటనే ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తుంది. కాసేపు అయ్యాక హాయ్ అని రిప్లై వస్తుంది. ఎవరు అని అడుగుతారు. అనన్య నవ్వుతూ చిన్న ఇమేజ్ పెడుతుంది. అవతల వ్యక్తికి ఏం అర్థం కాదు. సీరియస్గా గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ ఆఫ్ చేస్తాడు. అనన్య మూతి తిప్పుకుంటూ తన ఫోన్ ఆఫ్ చేస్తుంది. సీత పాపం ఏదో ఆలోచనలో ఉంది. వీళ్ళ అక్కతో పెళ్లి చేస్తే నేను ఎటు వెళ్ళాలి అనుకుంటుంది. సీత నిద్ర రాకపోవడంతో మెల్లగా తండ్రి దగ్గరికి వెళ్తుంది. రమేష్ కూడా పడుకొని ఉండడు. కౌశల్య అన్నిటికీ అలసిపోయి తన భర్త పక్కనే పడుకొని ఉంటుంది. సీతను చూసి ఎందుకు అక్కడే ఆగిపోయావు, రా సీత అన్నాడు. నాన్న ఎలా ఉన్నారు? మీరు దేనికి దిగులు పడకండి, అన్నీ సెట్ అయిపోతాయి. మీరు అక్క జీవితాన్ని ఇలా అయిందని బాధపడకండి. అవసరమైతే అక్కకి బావకి పెళ్లి చేయండి, నేను మీతో వచ్చేస్తాను అంటుంది. రమేష్ సీత అమాయకత్వాన్ని చూసి లోపల బాధపడుతూ తనకి దుఃఖం ఆగక ఏడ్చేస్తాడు. నా చిన్నారి తల్లి, నా బుజ్జి తల్లి ఇంత అమాయకంగా చెప్తుందో, నీకే చెందాలి బావ. అక్క ప్లేస్ నువ్వు వచ్చినా అది చేతులారా చేసుకుంది. నేను మంచి అయ్యాక అన్నీ ఆలోచించి చేస్తాను, నువ్వు అప్పటి వరకు ఆలోచించొద్దని సీతని దగ్గరికి తీసుకుంటాడు. నాన్న నా గురించి అస్సలు ఆలోచించకు, అక్కకి బావంటే ఇష్టం చూడు, రోజు నాతో ఫైట్ చేస్తుంది, నాకు ఎలాగో అనిపిస్తుంది, దాని లైఫ్లోకి నేను వచ్చాను, నాకు జాబ్ ఉంది నాన్న, నేను ఇండివిజువల్గా బ్రతకాలి అని అనుకుంటున్నాను నాన్న. రమేష్ ఇప్పుడు ఏం మాట్లాడలేకపోతాడు. సరే చూద్దాంలే, నువ్వు వెళ్ళి పడుకో అంటాడు. సీత హాల్లోకి వెళ్తుంది. అప్పటికే అనన్య పడుకునుంది. ఆ చీకట్లో ఎవరో వెళ్తున్నారనిపిస్తుంది సీతకి. సీతకి చీకటంటే భయం. ఆకారం చూసి దడుచుకుంటుంది. చూద్దామంటే ఆ చీకట్లో భయం వేస్తుంది. అయినా మొండిగా వెళ్తుంది. తీరా చూస్తే వల్లి బయటకు వెళ్తుంది. ఇదేంటి అక్క ఈ రాత్రి వెళ్తుంది అని తను కూడా గేటు దగ్గరికి వెళ్ళి చూస్తుంది. బయట ఎవరితోనో మాట్లాడుతుంది. ఈ టైంలో ఎవరు, బావ ఏం చేస్తున్నాడు, ఇలా వల్లిని వదిలేశాడే అని చికాకు పడుతుంది. రేపు అడగాలి అని చెప్పి వెనక్కి తిరుగుతుంది. అంతే, ఒక చెయ్యి బలంగా పక్కకి లాగేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.